Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. తన చేతి నీడలో నన్ను దాచియున్నాడు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం దేవుని రక్షణ, ప్రేమ మరియు గూఢమైన సంరక్షణను మనకు తెలియజేస్తూ ఉంది. తన చేతి నీడలో అంటే ఆయన మన మీద తన రక్షణ కవచమును కప్పి ఉన్నాడు. దేవుడు మన జీవితంలో ప్రతి దిశలోనూ మనలను గమనిస్తూ, కాపాడుతూ, దాచిపెడుతూ ఉంటాడు. మనకు అది కంటికి కనిపించకపోయినా, మనకు అర్థం కాకపోయినా దేవుని చేతి నీడ మన మీద ఉంది. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన మొదటి వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఇది కేవలం రక్షణ కోసం మాత్రమే వ్రాయబడిన వాక్యము కాదు. శాంతి, భద్రత, విశ్రాంతి ఇవ్వడానికి అనుగ్రహించబడిన వాక్యం. కొన్నిసార్లు దేవుడు మనల్ని దాచిపెడతాడు, ఎందుకంటే అది మన రక్షణ కొరకు మాత్రమే. ఆయన దాచిన సమయం వెనుక ఆయన ప్రణాళిక ఉంటుంది. అదే యేసుక్రీస్తు జీవితంలో కూడా మనం చూడగలుగుతాం. ఇంకా దేవుని సమయం రాకమునుపే జనులు యేసయ్యను పట్టుకోవాలని చూశారు. కానీ తండ్రి ఆయనను దాచిపెట్టాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడడం మనం చూస్తాము. వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరిగాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటకు వెళ్ళిపోయెను. మనలో మనకు కొన్నిసార్లు మనము నిరుపయోగంగా ఉన్నట్లుగా, మనలను అందరూ మర్చిపోయినట్లుగా అనిపించవచ్చు. కానీ దేవుడు తన చేతిలో మనల్ని దాచి ఉంచి ఉన్నాడు. తగిన సమయములో మనల్ని ఆశీర్వాదకరంగా నిలుపుతాడు అని గ్రహించగలగాలి. ఆయన చేతి నీడలోనే మనకు గొప్ప రక్షణ, భరోసా ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఇప్పుడు నీవు దాచబడిన అనుభవాల్లో ఉన్నట్లుగా నీకు అనిపించవచ్చు. కానీ ప్రభు చెప్తున్నాడు, నీవు ఎవరికి కనిపించకపోయినా దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆయన తన చేతి నీడలో నిన్ను దాచి ఉంచి ఉన్నాడు. దేవుని నీడలో ఉన్నప్పుడు శత్రువు నిన్ను చేరలేడు, కీడు నిన్ను తాకలేదు, భయము నీ ఎదుట నిలవలేదు. నీ ఆత్మకు విశ్రాంతి కలుగుతుంది, నీ హృదయములో గొప్ప ధైర్యం కలుగుతుంది. దేవుని చేతి నీడలో నీవు, నీ కుటుంబము, నీ కలిగిన సమస్తము సురక్షితముగా జీవించుదురుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీ చేతి నీడలో మమ్మల్ని దాచినందుకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులన్నిటిలో మీరు రక్షణలో దాచి ఉంచి ఉన్నారు అని గమనించగలిగినటువంటి మనస్సును మీరు మాకు అనుగ్రహించండి. మీ చేతి నీడలో శాంతి, భద్రత, ధైర్యము అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. మేము వెళ్తున్నటువంటి ఈ జీవన మార్గములలో మాకు ఎదురవుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ మా దరికి చేరకుండా మీ గొప్ప కాపుదలలో మేము సంరక్షణ పొందినట్లుగా మీ చేతి నీడతో మమ్మల్ని కప్పి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని రక్షణ కవచమనే చేతి నీడలో నీవు నీ కుటుంబము దాగియుందురుగాక. ఈ సందేశము నిన్ను దేవుడు ఎలా కాపాడుతూ ఉన్నాడో గుర్తు చేసిందా? దయచేసి ఇతరులకు కూడా షేర్ చేయండి. వారు కూడా దేవుని చేతి నీడలో దాగి రక్షణ పొందుదురుగాక.